నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజుకో వార్త బయటకు వస్తూనే ఉంది, దానిపై మనం చర్చించడము జరుగుతుంది. అయితే తాజాగా వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు తాజాగా తన సొంత ప్రభుత్వంపైనే కామెంట్ చేయడం జరిగింది. మేము సంక్షేమ పథకాలు అమలు చేస్తానికి రెడీగా ఉన్నాం, చేస్తూనే ఉన్నాం, కానీ అభివృద్ధి చేయాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు విడుదల అవ్వడం లేదు అని సొంత పార్టీపై కామెంట్ చేయడం జరిగింది. దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు, Welcome to ManamTV.
నమస్కారం అండి.
ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే సొంత పార్టీపైనే ఒక అభివృద్ధికి మేము చేద్దాం అనుకుంటున్నప్పటికీ నిధులు విడుదల చేయట్లేదు అనే ఒక కామెంట్ చేయడం జరిగింది. అంటే సొంత పార్టీపై చేయడానికి కారణం ఏంటి? ఇందులో నిజమేనా? అసలు అసలు ఏమీ అభివృద్ధి జరగలేదంటారా? ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు అయితే జరుగుతున్నాయనే మాట అయితే అన్నారు, బట్ అభివృద్ధి మేము చేయలేకపోతున్నాం, మాకు డబ్బులు రావట్లేదు అని ఆయన చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఆయన అధికార పార్టీ ఎమ్మెల్యే, ఆయన చిన్న చితక నాయకుడేం కాదు.
అవును
వాళ్ళ ఫ్యామిలీ వసంత ఫ్యామిలీ అంటే చాలా పెద్ద ఫ్యామిలీ. ఆయన వైఎస్ఆర్సీపీకి చాలా విధేయుడిగా ఉన్నాడు నిన్నటిదాకా.
అవును
ఆయనే సాక్షాత్తు అధికార పార్టీ మీదే ప్రశ్నిస్తున్నాడంటే నిధులు రావట్లేదని అంటే ప్రజలు ఒక రకమైన ఆలోచనలో పడ్డారు. ఎందుకు బటన్ నొక్కితే పథకాలు వెళ్ళిపోయి నైంటీ పర్సెంట్ ఇచ్చామంటున్నారు, why not one seventy five వెళ్తున్నారు. ఒకవైపు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యేల ప్లేస్లో ఎంపీ స్థానాల్లో నిలబెడుతున్నారు, ఎమ్మెల్యేలని ఎంపీ స్థానాల్లో ఎమ్మెల్యేలు నిలబెడుతున్నారు. ఇప్పటికీ దాదాపుగా ఇద్దరు ఎంపీలు వెళ్ళిపోయారు అధికార పార్టీ.
అవును,
బాలశౌరి గారు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన మచిలీపట్నం ఎంపీ, నర్సాపేట ఎంపీ నిన్న రిజైన్ చేశాడు కృష్ణదేవరాయలు గారు.
వలసలు చాలా జరుగుతున్నాయి.
ఇంకొకటి కొణతాల రామకృష్ణ. వీళ్ళందరూ కూడా చూసుకుంటే దాదాపుగా జనసేనలో జాయిన్ అవుతున్నారు. ఎందుకు ఇది? ప్రభుత్వం పథకాలు, ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలు ఇచ్చిన ఆలోచనలు ప్రజలకు ఏది చేయాలనుకుని చేస్తే ఇలాంటి ప్రాబ్లం ఉండదు కదా. చేయటానికి నిధులు లేవంటే మీరు మా మిమ్మల్ని మీరు అన్ని నిధులు ఇస్తామని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగితే కదా నూట యాభై సీట్లు ఇచ్చింది.
ఎస్ ఎస్
ఇక్కడ ఇది ఇక్కడ వసంత కృష్ణప్రసాద్తో స్టార్ట్ అయింది కాదండి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి చూసాం, ఫస్ట్ టైం ఆయన బయటకు వచ్చి ఈ ప్రభుత్వం పరిస్థితి బాగాలేదు, సరైన ఇది మేమేదో ప్రజలకి వాగ్దానాలు చేస్తున్నాం కానీ నిధులు కేటాయించట్లేదు, ప్రజలకు ఎవరు జవాబుదారితనం, క్షేత్రస్థాయిలో ఉండేది మేము, సమాధానం చెప్పాల్సిన బాధ్యతని డైరెక్టర్ ఇండైరెక్ట్గా మీడియాలో చెప్పేశాడు.
అవును అవును
ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, ఎక్కువ మంది ఇక్కడి నుంచి బయటకు వస్తారనేది కూడా ఆయన పలు సందర్భాలు చెప్పడం జరిగింది. ఆయన నిన్ననే షర్మిల గారితో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరాడు. అట్లా ఇంకెంతమంది ఉన్నారో చూస్తుంటే, ఈ పరిస్థితులను చూస్తుంటే ఈయన కూడా వసంత కృష్ణప్రసాద్ గారు కూడా రేపు మాపు ఆ పార్టీని వీడే పరిస్థితి ఉంది.
ఓకే, అవును
ఇవన్నీ ఈ పరిస్థితుల కారణం ఏంటి? ఇప్పుడు సంక్షేమ పథకాలంటే మీరు ఇంప్లిమెంట్ చేయాలి ప్రజలకు ఇచ్చిన వాగ్దానం.
సో ఎస్
అది నిర్వర్తించలేనప్పుడు మిమ్మల్ని రేపు గెలిపించే పరిస్థితి ఉండదు. అది ఈ పరిస్థితులు క్షేత్రస్థాయిలో ఆయన భయం భయంగా ఎప్పుడు తెల్లారిద్దో అన్నట్టుగా ఉంది పరిస్థితి.
అవును అవును
మేము పథకాలు ఇస్తున్నాం కాబట్టి ఆ బిల్లులు చేసేవాళ్ళు కూడా వాళ్ళకి బిల్లులు ప్రభుత్వం నుంచి రావట్లేదు సకాలంలో, వాళ్ళు కూడా కాంట్రాక్టులు ఎలా చేస్తారనే ఈ చెప్పడం అనేది ఎలా ఉందంటే, ఇది తెలియట్లేదా సీఎం గారికి? లేకపోతే ప్రభుత్వాన్ని నడిపించే సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు దాకానే ఆగిపోతుందా అనేది చాలా, అంటే ఇక్కడ ఏంటంటే సీఎంకి కింద లేయర్లు సలహాలు ఇచ్చే వారికి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అనేది స్పష్టంగా కనపడుతుంది. ఇక్కడ పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో ఇదే పరిస్థితి, డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వచ్చినాయి, ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉందంటే మార్చలా, వాళ్ళ పద్ధతి మార్చుకోమన్నాడు, వాళ్ళు మార్చలా, మార్చకపోతే ప్రభుత్వం మారిపోయింది.
ఎస్ అవును అవును ఎస్
ఈ ఈ జాగ్రత్తలు అక్కడ తీసుకొని ఆ విధంగా ముందుకెళ్ళాలి. ఇక్కడ ఏమవుతుంది, ప్రగతి భవన్కి పరిమితమైపోయారు సీఎం గారు, ఎమ్మెల్యేలకి మంత్రులు కూడా అపాయింట్మెంట్ లేదనేది వచ్చి సేమ్ అదే తాడేపల్లికి పరిమితమయ్యారు సీఎం గారు, ఎవరికి అపాయింట్మెంట్ లేదు, మంత్రులకు లేదు, ఎమ్మెల్యేకి లేదు.
అవును
ఎవరు చెప్పుకోవాలన్నా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకోవాలా, లేకపోతే విజయసాయి రెడ్డికి చెప్పాలా, లేకపోతే వైవి సుబ్బారెడ్డి, ఇలా ముగ్గురైనా పరిపాలన అంటే అనేది ప్రజల్లో చాలా ఆవేదన ఉంది.
అవును
ప్రజల కంటే ముందు ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేలకే ఉంది అది, ఎమ్మెల్యేలకి మంత్రులకే ఉంది.
అవును
ఇకపోతే ఎంపీలకి కూడా ఈ పరిస్థితి ఉందంటే, ఒక ఎంపీ అంటే మామూలు విషయం కాదండి, ఆయన కింద ఒక ఐదు ఆరుగురు ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళకు కూడా అకౌంటబిలిటీ ఎంపీతో పాటుగా ఆయన పార్లమెంట్లో ఈ దేశానికి ప్రాతినిధ్యం వహించే ఒక ఎంపీ, అటువంటి వాళ్ళు ఎందుకు బయటకు వస్తున్నారు?
ఎస్ ఎస్ అవును
ఇలాంటి సీఎం గారికి ఇక్కడ ఈ యొక్క అధికార పార్టీ నాయకుల మధ్య చాలా గ్యాప్ ఉందనేది స్పష్టమవుతుంది.
అవును
ఈ గ్యాప్ ఇలానే కంటిన్యూ అయితే ఎలా పరిపాలిస్తారు అంటే ఎలా ఇంకో రెండు నెలలు డెబ్బై ఐదు రోజుల్లో ఎలక్షన్ రాబోతుంది, అంతే కదా.
అవును ఎలక్షన్స్ ఉన్నాయి, వలసలు ఎక్కువైపోయాయి పార్టీ నుంచి.
వలసలు ఎక్కువైపోయినాయి, ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువైపోయింది, సాక్షాత్తు ఎమ్మెల్యేలు ఎంపీలు లే విమర్శిస్తున్నారు.
అవును, వ్యతిరేకత. సొంత పార్టీ నుంచి విమర్శించడం ఇంకా ఎక్కువ కదా, పక్కన వాళ్ళు విమర్శించడం చూస్తూనే ఉన్నాం.
ఒకవైపు అధికార పార్టీకి పెను సవాలుగా ఒకవైపు జనసేన టీడీపీ కలిసి వెళ్తున్నాయి, రేపు మాపు బీజేపీ మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాయి.
అవును,
ఇదే సమయంలో షర్మిల గారు తన అన్ననే ప్రశ్నిస్తున్నారు, ఎందుకు స్పెషల్ స్టేటస్ నువ్వు తీసుకురాలేకపోయావు, ఎందుకు ప్రభుత్వం ఇంత వ్యతిరేకత ఉండి బీజేపీకి తొత్తుగా మారిపోయావు మీరని ప్రత్యక్షంగా విమర్శించారు.
ఎస్ ఎస్ ఎస్
అంటే బీజేపీకి ఎక్కడో మణిపూర్లో ఇన్సిడెంట్ జరిగితే, క్రిస్టియన్స్ మీద దాడి జరిగితే మీరు ఎందుకు స్పందించలా, అంటే బీజేపీ మతతత్వ పార్టీకి మద్దతుగా ఎందుకు ఉంటున్నావు వాళ్ళు ఒక ఎమ్మెల్యే కాకపోయినా అని సాక్షాత్ సీఎంను ప్రశ్నించారు షర్మిల గారు.
ఎస్ అవునవును.
ఇక ఇంట్లో మనిషే తోబుట్టు షర్మిలను ప్రశ్నిస్తున్నప్పుడు ఇక పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడం ఎప్పటి నుంచో స్టార్ట్ చేశాడు ఆయన.
ఎస్,
ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఒకవైపు అధికార పార్టీ ప్రధాన ప్రతిపక్షాలని ఇచ్చేసే ఇది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు స్వపక్షంలో విపక్షలాగా ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ రేపు మో రేపు మోప ఆయన పార్టీ పెడుతున్నారన్నారు.
యాక్చువల్లీ అదే జరుగుతుంది.
ఇంకోటి ఆమంచి కృష్ణమోహన్ గారు ఆయన కూడా పార్టీని పెడుతున్నారని జనసేనలో చేరుతున్నారని చెప్తే ఏర్పడుతుంది. ఇంకోటి మాగుంట శ్రీనివాసరెడ్డి ఒంగోలు ఎంపీ ఆయన కూడా బయటకు వస్తున్నారని తెలుస్తుంది. ఇవన్నీ ఏంటంటే ఎక్కడ గ్యాప్ అంటే నాయకుడికి కింద క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఈ యొక్క కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల గ్యాప్ వల్ల ఎందుకంటే తను ఏం చెప్పుకోవాలన్నా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకుంటే ఆయన ఒక్కడే ఎందుకు జరుగుతుంది ఇట్లా, ఎందుకు అధికార పార్టీ ఎమ్మెల్యేలే మీడియాలోనే ఇలా చెప్తున్నారంటే బిల్లులే రావు, చేసిన వాళ్ళు కాంట్రాక్టర్లు అక్కడ ఆగిపోతున్నారు.
కమ్యూనికేషన్ గ్యాప్, ఎస్ ఎస్ అవును,
ఇది not only ఒక డిపార్ట్మెంట్ అనే కాదు, అన్ని డిపార్ట్మెంట్లో బిల్లులు రావట్లేదు అనేది అందరికీ తెలిసిపోయింది ప్రజలకు కూడా.
ఎస్ అవును,
అదే సమయంలో సంక్షేమ పథకాలు మీరు ఇస్తా అన్నప్పుడు ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మీకుంది. ఇంప్లిమెంట్ చేయకపోతే ప్రజలు ప్రశ్నిస్తారు.
తప్పకుండా ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఎవరు వెళ్ళినా మనకి ఫస్ట్ ఏం ప్రశ్న ఎదురవుతుంది, అభివృద్ధి ఎక్కడ, మాకు చూపిస్తేనే కదా మేము ఓట్లేస్తామని అడుగుతారు.
ఏం చేశారు?
వీళ్ళందరికీ అదే జరుగుతుంది.
నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి మీరు గెలిపించాం కదా, మీరు ఎందుకు ఈ పని చేయలేకపోయారు, ఈ రోడ్డు ఎందుకు వేయలేకపోయారు, లేకపోతే ఈ ఈ ఇల్లు మాకు ఇస్తామన్నారుగా, ఆ గృహాలు ఎందుకు పూర్తి చేయలేకపోయారు అని అడుగుతారు కదా.
మళ్ళీ ఎందుకు వేయాలి ఓటు మీకు అసలు అనే క్వశ్చన్.
ఇవన్నీ చాలామందికి అది అడగటం ప్రజల బాధ్యత, అది చేయటం మీ యొక్క ఇది మీ రెస్పాన్సిబిలిటీ.
బాధ్యత,
వాళ్ళ హక్కు అడగటం, వాళ్ళ హక్కు, వీళ్ళ వీళ్ళ బాధ్యత.
రెస్పాన్సిబిలిటీ ఉంది, వాళ్ళ హక్కు బాధ్యత.
చేయకపోయినప్పుడు డెఫినెట్గా రేపు ఆ ఎమ్మెల్యే గెలిచే పరిస్థితి ఉండదు క్షేత్రస్థాయిలో.
అవును
కాబట్టి వాళ్ళ ఆవేదన ఈ విధంగా మీడియా రకంగా వ్యక్తీకరించడం, అది ఇంత చిలికి చిలికి గాలివాలైనట్టు ఇది ఒకటితో స్టార్ట్ అవ్వాల, ఎక్కడికెక్కడ మార్పు జరుగుతూ ఉన్నది.
అవును, చాలా మంది చేశారు. అవును,
ఇది సీఎం గారు ఎక్కడైనా సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజలకు మీరు నూట డెబ్బై ఐదు గెలుస్తాం, ఇరవై ఐదు ఎంపీలు నాయే అని చెప్పేసి వెళ్తున్నప్పుడు ఎన్నిటికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది
ఎస్. కమ్యూనికేషన్ గ్యాప్ ఒకటే అంటారా, లేకపోతే ఇంకా ఏమైనా కారణాలు ఉండొచ్చా వీళ్ళందరూ ఇలా మాట్లాడడం?
డెఫినెట్గా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చెప్పుకోవటానికి ఎవరు చెప్పుకోవాలో తెలియని పరిస్థితి, నిధులు ప్రభుత్వం నుంచి రావట్లా, జీతాలు సరైన సమయంలో రావట్లా, చేసిన పనికి కాంట్రాక్టర్లకి డబ్బులు ఇయ్యలేకపోతున్నారు.
అవును, రావట్లేదు.
ఇవన్నీ నిధుల లేమి కావచ్చు, వాగ్దానాలు ఎక్కువ ఇవ్వటం కావచ్చు, ఉచితాలు ఎక్కువ ఇవ్వటం కావచ్చు. రెండున్నర లక్షల కోట్ల అప్పుని చంద్రబాబు నాయుడు గారు చేసి వెళ్తే ఇప్పుడు ఈయన ఇంకొక ఎనిమిది లక్షల కోట్లు చేస్తే పదిన్నర లక్షల కోట్ల అప్పు ఉంది.
మరి ఆదాయం ఎక్కడికి వెళ్తుందండి? అంటే అప్పు తీసుకొచ్చారు, అభివృద్ధి లేదు, మరి ఆదాయం రాష్ట్ర ప్రభుత్వంకి ఆదాయం వస్తుంది కదా, వార్షిక ఆదాయం.
అదే కదా ఇప్పుడు ఆదాయం, ఆదాయ వనరులు ఏమైనాయి? ఆదాయం ఎందుకంటే పరిశ్రమలు ఉంటే ఆదాయం వస్తుంది, పరిశ్రమలు ఎందుకు పూర్తిగా రాలేకపోతున్నాయి తీర ప్రాంతం ఇంత ఉండి. తర్వాత ఇంకా స్పెషల్ స్టేటస్ నిధులు వచ్చాయి, స్పెషల్ స్టేటస్ కూడా మీరు తీసుకురాలేకపోయారు.
అవును, ఎస్,
ఇవన్నీ కూడా పారామీటర్స్ కదా. పోలవరం పూర్తి చేయలేకపోయారు, జాబ్ క్యాలెండర్ లేదు, లేకపోతే IT company లేవు. ఇవన్నీ పారామీటర్స్ చూసుకుంటే ఎక్కడ సఫిషియెంట్గా నిధులు వస్తాయి? సెంట్రల్ మీద ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును,
ఇక్కడ చేసిన పనులు కాంట్రాక్ట్గా డబ్బులు ఇవ్వలేకపోతే వాళ్ళు ముందుకు వెళ్ళలేరు కదా.
ఎస్.
ఇవన్నీ కూడా గడ్డు కాలంగానే అధికార పార్టీ కనపడుతుందండి.
అధికార, అవును, అధికార పార్టీ చుట్టూ అన్ని పార్టీలు కలిసి అధికార పార్టీని టార్గెట్ చేసాయి. అయితే తాజాగా ఏంటంటే అధికార పార్టీ సొంత నేతలే కామెంట్స్ చేయడం వల్ల ఇంకా అసలు పక్కన వాళ్ళు చేసే ఛాన్స్ ఇవ్వట్లేదు, వీళ్ళు వీళ్ళే చేసేసుకుంటున్నారు.
చూడాలి మరి.
దీన్ని జగన్ గారు ఎలా ఎదుర్కోబోతున్నారు అసలు
అదే అదే జన జగన్ గారు ఎదురు ఎలా ఎదుర్కోవాలనేది ప్రశ్న.
ప్రశ్న అక్కడ.
మిగతా ప్రధాన ప్రతిపక్షాలన్నీ విమర్శ ఎదుర్కోవటం, వాళ్ళకి మాట సమాధానం చెప్పటం మంత్రులు చేయగలరు. వీళ్ళు వాళ్ళ సిస్టర్ గారు కూడా వ్యతిరేకంగా చెప్తుంది.
ఎస్,
అవి కూడా నిన్నే స్టార్ క్యాంపెయిన్ ఇంకొకళ్ళు వచ్చారని చెప్పి తన సిస్టర్ని అన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఆయుధంగా వాడుతున్నారని.
అవునవును, ఎస్, ఇండైరెక్ట్.
ఇకపోతే ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీరన్నట్టు స్వపక్షంలోని విపక్షంలాగా మారిన ఈ ఎమ్మెల్యేలు, అధికార పార్టీ ఎమ్మెల్యేలకి వాళ్ళు పిలిపించుకొని మాట్లాడి ఎక్కడ వారి ప్రాబ్లం ఉన్నది, క్షేత్రస్థాయిలో నిధులు ఎక్కడెక్కడ ఆగినాయి, ప్రజలకు మనం ఏ వాగ్దానం చేసాం, అవి తీర్చాల్సిన బాధ్యత మనకు ఉంది కదా.
ఎస్,
ఈ డెబ్బై ఐదు రోజుల్లో కూడా చేయకపోతే రేపు మళ్ళీ ఎలా గెలిపిస్తారు? ఎమ్మెల్యే అడిగింది సహేతుకమే కదా అని చెప్పి పిలిపించి సమస్యలు సాల్వ్ చేయాలి. ఎమ్మెల్యేలు బహిరంగ ప్రశ్నించారు, ప్రశ్నిస్తే ఇలా ఎలా అంటే ఎమ్మెల్యేనే కోప్పడ్డారు అనుకోండి, ఆయన పార్టీ మారే అవకాశం ఉంటుంది.
ఎస్, ఆబ్వియస్లీ ఆయన ఎందుకంటే
అంటే క్షేత్రస్థాయిలో వీటన్నిటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత గౌరవనీయ ముఖ్యమంత్రి గారి మీద ఉంటుంది.
ముఖ్యమంత్రి అయితే ఉంది. కాకపోతే ఏమైతుంది అనేది మనకైతే ఇప్పుడు ఏం తెలీదు. కానీ ఉన్న డెబ్బై ఐదు రోజులు కూడా సరిగా లేదు ఎలక్షన్స్కి. ఈ లోపే ఇవన్నీ చాలా జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. సరే, ఏం జరుగుతుంది అనేది మనం వెయిట్ చేద్దాం. Thank you Srinivas.
Thank you.